హాయ్ అండి, welcome back to our channel Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో గణనాథుడికి ఎంతో ఇష్టమైన రెండు రకాల ప్రసాదాలు అయితే చేసి చూపించబోతున్నానండి. బెల్లం కుడుములు, పప్పు ఉండ్రాళ్ళు చేసి చూపించబోతున్నానండి. ఇది ట్రెడిషనల్ రెసిపీ అనమాట. వినాయకుడికి కుడుములు అంటే చాలా ప్రీతికరమైన ప్రసాదం అనమాట. అందుకని చెప్పి అందరూ కూడా వినాయక చవితికి ఉండ్రాళ్ళను కంపల్సరీ ప్రసాదంగా అయితే చేసి పెడతారు. ఈ ఉండ్రాళ్ళని మనం బెల్లం వేసి తీపి కుడుములను అయితే చేసుకుందామండి. బియ్యపు రవ్వతోటి ఇలా సింపుల్గా రెండు రకాల ప్రసాదాలు అయితే చేసి పెట్టొచ్చు అనమాట. ఇప్పుడు మనం సింపుల్గా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి మీరు ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటారో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు నీళ్లు తీసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యపు రవ్వే తీసుకుంటున్నానండి. ఈ కుడుముల రెసిపీకి పాత బియ్యం అయితే మనకి కుడుములు చక్కగా వస్తాయి. 2 గ్లాసులు నీళ్లు పోసుకున్న తర్వాత చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. స్వీట్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మనం వేసుకున్న వాటర్ బాయిల్ అవ్వాలి. బాగా మరిగిన తర్వాత మనం బియ్యపు రవ్వని యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని బియ్యపు రవ్వని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి కొంచెం రవ్వ అనేది దగ్గర పడుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. మనకి పాత బియ్యపు రవ్వ అయితే మనకి రవ్వ అనేది చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఎక్కడ కూడా జిగురు లేకుండా పొడి పొడిగా వచ్చేలాగా మనకి కుక్ అవుతుంది. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మనం మూత తీసుకుని గరిటతో తిప్పితే కనుక మనకి రవ్వ ఉడికిందో లేదో మనకి తెలిసిపోతుందన్నమాట. సింపుల్గా చెప్పాలంటే మనం బియ్యపు రవ్వ ఉప్మా చేసుకుంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పెట్టుకుంటాం కదండి, సేమ్ అదే కొలత అనమాట. రవ్వ పలుకు లేకుండా చూసుకోవాలి. మనకి ఉడికిందో లేదో చేతితో నలిపితే కూడా తెలిసిపోతుందండి. ఇక్కడ మనకి బియ్యపు రవ్వ అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. ఇలా ఉడికిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యపు రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ వరకు బెల్లం పొడి అయితే తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే బెల్లం పాకం పట్టుకునైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బెల్లం పొడి అయితే తీసుకున్నాను. బెల్లం వేసుకున్న తర్వాత కొంచెం కొబ్బరి కూర కూడా వేసుకోవాలి. కొబ్బరి కూర వేసుకుంటే మనకి బెల్లం కుడుములు చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం ముదురుగా ఉన్న కొబ్బరి చెక్కను తీసుకొని తురుముకుని మనం ఇందులోకి వేసుకోవాలన్నమాట. ఈ బెల్లం కొబ్బరి కూడా బియ్యపు రవ్వకి కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. నేను వేసుకున్న బెల్లం నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే కనుక ఇంకొంచెం బెల్లం పొడి వేసుకోవచ్చు. మీరు స్వీట్ తక్కువగా తినాలి అనుకుంటే కనుక కొంచెం బెల్లం పొడిని తగ్గించి వేసుకోవచ్చు అనమాట. బియ్యపు రవ్వ బాగా ఉడికింది కాబట్టి మనం బెల్లం వేసిన వెంటనే బెల్లం పొడిని బాగా పీల్చుకుందండి. బెల్లం పొడి బాగా కలిసిపోయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం నెయ్యి అలాగే ఇలాచీ పొడి వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. బెల్లం కుడుములకి కొంచెం నెయ్యి అలాగే ఇలాచీ వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి గరిటతో మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిపేసుకున్న తర్వాత మనకి స్వీట్ సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చూసుకుంటే కనుక స్వీట్ సరిపోకపోతే కనుక బెల్లం పొడి మళ్ళీ వేసుకుని మిక్స్ చేసుకోవచ్చండి. ఈ టైంలో మనం బెల్లం పొడి వేసి కలుపుకున్న చక్కగా మిక్స్ అయిపోతుంది. స్వీట్ సమానంగా ఉండాలి అనుకుంటే కనుక హాఫ్ గ్లాస్ బెల్లం పొడి కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒక్క స్పూన్ ఎక్స్ట్రా వేసుకుంటే కనుక స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందనమాట. గరిటతో కలిపేటప్పుడు ఒక పక్క సరిగ్గా మిక్స్ అవ్వినా అవ్వకపోయినా మనం చేతితో కలుపుకుంటే చక్కగా కలిసిపోతుందనమాట. వేడి మీద ఉన్నప్పుడు అయితే చేయి పెట్టి కలపలేము కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత చేతితో బాగా నీట్ చేసి కలిపామంటే బెల్లం అంతా కూడా ఈ రవ్వకి చక్కగా పడుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం నెయ్యి కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదండి. మనం ఈ బెల్లం కుడుముల్లో నెయ్యి వేసుకున్నాం కాబట్టి చేతికి అసలు అతుక్కోకుండా చక్కగా ఉండ్రాళ్ళు చాలా నీట్గా అయితే వస్తాయన్నమాట. బెల్లం కుడుములను అయితే ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చుట్టుకుని పెట్టుకోవాలి. మనం ఈ బెల్లం కుడుముల్ని కొంచెం మోదకాల షేప్లో చేసుకోవాలంటే ఆ బెల్లం కుడుముల్ని మనం ఇలా మోదకాల షేప్లో కూడా చేసుకోవచ్చు అనమాట. రౌండ్గా కావాలంటే రౌండ్గా కుడుముల్లాగా చేసుకోవచ్చు. మనం మోదకాల షేప్లో కావాలంటే ఇలా మోదకాల కింద చేసుకుంటే మన ఇష్టం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. ఇలా రెండు రకాలుగా మనం చేసి మనం వినాయకుడికి అయితే నైవేద్యంగా పెట్టుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఒక పిండితో మనం ఇలా రెండు రకాల షేప్స్లో మనం ప్రసాదాలను అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. మనం చేసి పెట్టుకున్న ఈ బెల్లం కుడుముల్ని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకుని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఇడ్లీ స్టాండ్ పెట్టుకోవాలి. కుడుములకి అడుగున్న వాటర్ పొంగిపోయి ఆవిరి అనేది ఎక్కువ పట్టకుండా నేను రెండు రేకులతో అయితే పెట్టుకున్నానండి స్టాండ్ని. ఈ ఇడ్లీ పాత్రలో మనం ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం కుడుములన్నీ కూడా ఒకటి ఒకటిగా పేర్చుకోవాలి. ఇలా పెట్టుకుని మనం మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు ఉడికించుకుని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చల్లారిన తర్వాత మనం ఈ కుడుములను తీసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు తీస్తే విడిపోతాయి అన్నమాట. మూత తీసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలాగే వదిలేస్తే మనకి ఈ బెల్లం కుడుములు చల్లారిపోతాయండి. చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడి ఈజీగా వచ్చేస్తాయి. అదే వేడి మీద ఉన్నప్పుడు తీస్తే మనం తీసేటప్పుడే మనం విడిపోయి ముక్కలుగా అయిపోతాయండి. బాగా చల్లారిన తర్వాత తీసుకుంటే మనకి ఈ బెల్లం కుడుములు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మనం పెట్టుకున్న కుడుములు మోదకాలు కూడా ఎలా పెట్టుకున్నామో సేమ్ అలాగే పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. ఇప్పుడు మనం పప్పు ఉండ్రాల్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ పప్పు ఉండ్రాలకు కూడా మనం బెల్లం కుడుములకైతే ఏ రవ్వ తీసుకున్నామో అదే రవ్వతో చేసుకుంటున్నాము. ఇక్కడ పాన్ పెట్టుకుని స్టవ్ మీద ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటామో అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడేటట్టుగా ఉప్పు వేసుకోవాలి. నేను ముందుగా శనగపప్పుని 2 టేబుల్ స్పూన్ల వరకు నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక గంట నానితే సరిపోతాయి అన్నమాట. ఇలా నానబెట్టుకున్న ఈ శనగపప్పుని ఈ వాటర్లో వేసుకుని ఉడికించుకోవాలి. శనగపప్పు వేసి కుడుములు వండుకోవటం వల్ల మనం తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. శనగపప్పు మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. వాటర్ బాయిల్ అవుతే సరిపోతుందన్నమాట. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం వాటర్ కొలిచి పెట్టుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు రవ్వ వేసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యపు రవ్వ తీసుకున్నానండి. మీరు కావాలంటే బయట మార్కెట్లో కొని తెచ్చుకున్న బియ్యపు రవ్వ అయినా తీసుకోవచ్చు. బియ్యపు రవ్వ వేసిన తర్వాత గరిటతో కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే మనకి బియ్యపు రవ్వ మెత్తగా కుక్ అవుతుందండి. రవ్వ ఎక్కడా పలుకు లేకుండా చూసుకోవాలి, మెత్తగా ఉడికిపోవాలి. మనకి శనగపప్పు మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి, నానబెట్టుకున్నాం కాబట్టి ఆ రవ్వతో పాటే ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా నేను చెప్పినట్టుగా కనుక చేశారంటే మీరు కుడుముల్ని పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. మూత పెట్టుకుని 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనకి ప్యాన్ కతుక్కోకుండా పిండంతా కూడా చక్కగా ఊడి వస్తుందన్నమాట. 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి తురుముని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ముదురుగా ఉన్న కొబ్బరి తురుమునే వేసుకోండి, అప్పుడే మనకి కమ్మగా ఉంటాయి అన్నమాట కుడుములు. కొబ్బరి కూర కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి ఈ కుడుముల్లోకి. ఈ బియ్యపు రవ్వకి మనం వేసుకున్న కొబ్బరి కూర కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేయి తడి చేసుకుని మనం ఉండ్రాళ్ళుగా చుట్టుకోవాలండి. ఈ ఉండ్రాళ్ళని చుట్టుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. మనం సున్నుండలు చేసుకుంటాం కదండి, మన పెద్దవాళ్ళు మన ఇంట్లో చేస్తారు కదా సున్నుండలు. మనకి రెండు చేతులతో చేయటం రాదు కాబట్టి ఒక చేతితోటే ఎలాగ చేస్తామో సున్నుండని, అదేవిధంగా ఈ కుడుముల పిండిని కూడా చేతితో ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. కుడుములు చేసేటప్పుడు చేయి తడి చేసుకుంటూ ఉంటే మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుందండి. ఇక్కడ నేను కుడుముల్లో శనగపప్పు వేస్ట్ చేసుకుంటున్నానండి. ఈ శనగపప్పు ప్లేస్లో మీరు పెసరపప్పు నానబెట్టుకుని పెసరపప్పు వేసి కుడుములు చేసుకున్నా కూడా చాలా కమ్మగా ఉంటాయి. పెసరపప్పు శనగపప్పు అవసరం లేదు, నేను కొబ్బరి కూర వేసి చేసుకుంటానంటే అలా చేసుకున్నా కూడా చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒక గిన్నెలో నీళ్లు వేసుకుని ఆవిరి మీద అయితే కుడుములను ఉడికించుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇడ్లీ పాత్రలో పెట్టుకునైనా ఉడికించుకోవచ్చు. అంత పెద్ద ప్రాసెస్ అవసరం లేదనుకుంటే ఇలా సింపుల్గా ఆవిరి మీదైనా ఉడికించుకోవచ్చు అనమాట. ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకి ఆవిరి మీద ఈ కుడుములు చక్కగా ఉడికిపోతాయండి. ఉడికిపోయిన తర్వాత మనం మూత తీసుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకున్నామంటే గట్టిపడి చల్లారిపోతాయి అన్నమాట. ఆవిరంతా పోయి బాగా చల్లారిన తర్వాత మనం ప్లేట్లో పెట్టుకొని వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. బెల్లం కుడుములు అలాగే పప్పు ఉండ్రాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే చేసుకున్నాము. ఈ వినాయక చవితికి మీరు కూడా తీపి కుడుములు పప్పు ఉండ్రాళ్ళు చేసుకుని వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకోండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఎవరి సహాయం లేకుండా చాలా సింపుల్గా ఇలా రెండు రకాల ప్రసాదాలను చేసుకోవచ్చండి. తప్పకుండా ఈ రెండు రెసిపీస్ కూడా చక్కగా కుదురుతాయి అన్నమాట. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి.
నచ్చితే కనుక ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.